పత్రిజీకి ప్రతిరూపం pmc. pmc ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యానం వల్ల కలిగే లాభాలేంటి అన్న ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఆయనతో మాట్లాడి ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you sir.
గత కొన్ని ఎపిసోడ్స్ నుంచి మనం ధ్యానం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుంటున్నాం. చాలా అద్భుతంగా మీరు ఎన్నో ఎగ్జాంపుల్స్తో మాకు చెప్తున్నారు. ఇప్పుడు పరాధీనం నుంచి స్వాధీనం వైపు వెళ్ళాలి అంటే మరి ధ్యానంలో సాధ్యమేనా?
వెళ్ళాలి అంటే సాధ్యమా కాదు, అది సాధ్యమే.
సాధ్యమే.
మా క్వశ్చన్ లేదు, మే ఫుల్ స్టాప్ ఉంది అక్కడ.
ఎస్, ఓకే,
ధ్యానం చేయకముందు ఏమవుతుందంటే మన పట్ల మనకు విశ్వాసం ఉండదు. ఇందాకే విశ్వాసం గురించి మాట్లాడుకున్నాం లాస్ట్ ఎపిసోడ్లో.
ఎస్,
అక్కడ ఏమవుతుందంటే మనం ఎప్పుడు ఆల్వేస్ ఇతరుల మీద డిపెండ్ అవుతుంటాం. ఇప్పుడు మనకు ఒక పని చేయాలనుకో, ఏరా ఇది చేయొచ్చు అంటావా, అమ్మా ఇది చేయొచ్చు అంటావా, ఇట్లా అడుగుతూ ఉంటాం.
అవును,
అది సంభవం అయినప్పటికీ ఇతరుల డెసిషన్ మీద ఆధారపడి ఉంటాం, పరుల మీద ఆధారపడడం. ఇక్కడ మెయిన్గా థింక్ కూడా ఏంటంటే మన ఆత్మ, మన మనస్సు, మన శరీరం, ఈ మూడింటి కలయిక మనం.
ఎస్,
బిఎంఎస్, శరీరము, బి అంటే బాడీ, ఎం అంటే మైండ్, ఎస్ అంటే సోల్. శరీరము, మనస్సు, ఆత్మల కలయిక మనం.
ఎస్,
ధ్యానం చేయకపోతే ఏ మనిషి అయినా, ఈ భూమి మీద ఏ మనిషి అయినా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మనస్సు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వింటుంటాడు.
ఎస్,
నువ్వు వంద కోట్లు సంపాదించాలని చెప్తుంది. ఈ వంద కోట్లు సంపాదించడానికి వాడి జీవితంలో ఎన్నో త్యాగం చేయాల్సి ఉంటుంది. ఊరికే రావు కదా వంద కోట్లు.
అవును,
జీవితం అంటే ఏంటి? ఆట, పాట, నృత్యం, ధ్యానం, సంగీతం, కళలు, ఎన్నో ఎన్నో రుచుల షడ్రుచుల సమ్మేళనం జీవితం అంటే.
ఎస్,
ఒక్కదానికి టార్గెట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ మిస్ అయిపోతాం మనం. నానా తంటాలు పడి నానా పరిస్థితులలో అనుభవించి ఆ వంద కోట్లు సంపాదిస్తాడు.
ఎస్,
సంపాదించిన వంద కోట్లు తనకు ఖర్చు పెట్టుకోగలడా? జీవితం అంతా తింటే, జీవితం అంతా తిరిగితే కూడా ఓ పది కోట్లు ఇరవై కోట్లు అయిపోతుంది. నువ్వు ఎంత తిన్నా, ఎంత తాగినా, ఎంత తిరిగినా. What about eighty crores? కానీ ఈ సంపాదనలో పడిపోయి మొత్తం తన జీవితాన్ని వృధా చేసుకుంటాడు. ఈ ఆలోచన ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ వంద కోట్లు సంపాదించాలని, ఎంతోమంది దగ్గర ఇంత డబ్బు ఉంది, నేను కూడా సంపాదించాలి.
ఎస్,
ఇతరులను చూసి ఏం ఇన్స్పైర్ అయ్యాడు? డబ్బు పట్ల ఇన్స్పైర్ అయిపోయాడు. అతని మనస్సు చెప్తుంది నువ్వు డబ్బు సంపాదించాలని, డబ్బు సంపాదిస్తాడు.
ఎస్,
తన ఆత్మ చెప్తుంది, ఒరే పిచ్చోడా, డబ్బు కొంత చాలరా, నీకు ఎంత అవసరమో అంత సంపాదించుకో, రిమైన్ అంతా ఎంజాయ్ చేయి, ఆనందంగా ఉండు, ధ్యానం నేర్చుకో, పుస్తకాలు చదువు, సంగీతం నేర్చుకో, ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి ఉండగా నీ శ్రద్ధ అంతా ఒకదాని మీద పెడతావేంటి?
ఎస్, ఎస్.
చెప్తుంది కానీ వినాలగా. ధ్యానం చేయకపోతే ఏమవుతుందంటే వాళ్ళ ఆత్మ చెప్తూ ఉంటుంది, దాన్ని అంతరాత్మ ప్రబోధం అంటాం, ఇంగ్లీష్లో ఇంట్యూషన్ అంటాం మనం, అంతర్వాణి.
ఎస్.
ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతి మనిషికి చెప్తా ఉంటుంది అది. కానీ ధ్యానం చేయకపోతే అది చెప్తా ఉంటుంది, వీడు వినలేని పొజిషన్లో ఉంటాడు, ఆ ఫ్రీక్వెన్సీలో ఉండడు.
ఎస్.
ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలా, ఏది చేయకూడదు, ఏం చూడాలా, ఏం చూడకూడదు, ఏం వినాలి, ఏం వినకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇట్లా సవా లక్ష ఉంటాయి, ఒకటి కాదు. ఇవన్నీ నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే కనుక నీ మనస్సు నీ అంతరాత్మ ప్రబోధాన్ని వినగలిగే స్థితిలో ఉండాలి.
ఎస్.
అంతరాత్మ ప్రబోధం ఎప్పుడు వస్తూనే ఉంటుంది మన ఆత్మ నుంచి. అది వినే ఫ్రీక్వెన్సీలో మన మనస్సు ఉండదు ధ్యానం చేయకపోతే.
ఎస్.
ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మన మనస్సు ఈ ఆత్మకి అలైన్మెంట్ అయిపోతుంది. ఈ భూమి మీద వెరీ రేర్ పర్సన్స్కి వాళ్ళ బాడీ మైండ్ సోల్ అలైన్మెంట్ అయి ఉంటుంది. రేర్ పర్సన్స్కి. చాలామందిలో బాడీ మైండ్ సోల్ అలైన్మెంట్లో ఉండవు. అవి ఉండకపోవడం వల్ల ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఇప్పుడు. ఎందుకంటే ఆల్వేస్ ఆ మైండ్ ఎప్పుడు నిన్ను డివేట్ చేస్తూనే ఉంటుంది, అది నిన్ను పరాధీనంలోనే ఉంచుతుంది, స్వాధీనంలో ఉంచదు.
ఎస్.
ఆల్వేస్ డివియేషన్స్ ఉంటాయి.
ఎస్.
నీ అంతరాత్మ ప్రబోధం నువ్వు వినగలిగి నువ్వు దాన్ని ఆచరించగలిగే పరిస్థితిలో ఉండాలి అంటే కనుక నీకు నీ లోపల అంత will power ఉండాలి. అది వచ్చేది విశేషమైన ధ్యానం ద్వారా వస్తుంది.
ఎస్.
వాళ్ళ ఒపీనియన్ మీద వాళ్ళు నిలబడలేరు, నిలబడరు కూడా. పక్క వాళ్ళ ఒపీనియన్కే చాలా రెస్పెక్ట్ ఇస్తుంటారు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ఆల్వేస్ ఇది తీసుకుంటే ఎట్లుంటుంది అంటావు, అది తీసుకుంటే ఎట్లుంటుంది అందరిని అడుగుతూ ఉంటాడు. నేను ఒకరోజు చెప్పా, మాకందరికన్నా ఓ పది మందిని అడుగుతావు నువ్వు, ఆ పది మంది పది రకాలు చెప్తారు, నువ్వు చేయాలనుకున్నది కూడా చేయలేకపోతున్నావు అట్లా అడిగి.
ఎస్.
నువ్వు ఎవరిని అడగద్దు, అసలు మాకన్నా బెస్ట్ డెసిషన్ నువ్వు తీసుకుంటున్నావు, తీసుకొని నీ మీద నువ్వు ఉండట్లేదు, నీ డెసిషన్ని నువ్వు రెస్పెక్ట్ చేయట్లేదు అక్కడ.
ఎస్.
ఎవరిని అడగద్దు, అది నీ ఫ్లేవర్ అంతే. నువ్వు డెసిషన్ తీసుకో, రెండు పనులు చేయి చెప్తే ఆ రెండు పనులు బ్రహ్మాండమైన హిట్ కొట్టాయి. ఎవరిని అడగాలి అనిపించింది చేసేసినాడు. అప్పటి నుంచి ఇంకా ఎవరిని అడగడం మానేసినాడు.
ఎస్.
డౌట్ వస్తే తప్ప క్లారిటీ ఉంటే దూసుకుపోతాడు. క్లారిటీ ఉండి కూడా ఆల్వేస్ పక్కన వాళ్ళని అడుగుతూ ఉంటారు.
<laughs>
క్లారిటీ ఉన్నప్పుడు దేనికి అడగల? ఇప్పుడు నాకు విజయవాడ ఎట్లా వెళ్ళాలో తెలుసు, నాకు క్లారిటీ ఉంది.
ఎస్.
క్లారిటీ ఉన్నప్పుడు ఎవరన్నా అడుగుతారా? ఎందుకు అడుగుతారు?
అడగ
గూగుల్ మ్యాప్ అవసరమా? క్లారిటీ ఉంది కదా, ఎట్లా పోవాలో.
అవును.
క్లారిటీ ఉన్నప్పుడు ఏ అవసరాలు లేవు. క్లారిటీ లేకపోతే అడగాల, సార్ ఎట్లా వెళ్ళాలి సార్ అని చెప్పేసి, లేకపోతే గూగుల్ మ్యాప్ హెల్ప్ తీసుకోవాలా.
ఎస్. ఎస్.
క్లారిటీ ఉన్నప్పుడు దేనికి? చాలామంది క్లారిటీ ఉండి కూడా వాళ్ళ డెసిషన్ వాళ్ళు రెస్పెక్ట్ చేయరు. ఎందుకంటే పరుల
అంటే ఎదుర్కొన్న వాళ్ళు వాళ్ళే వీళ్ళకన్నా ఎక్కువ తెలివితేటలని భావించేవాళ్ళు వీళ్ళు.
ఎవరైతే పక్క వాళ్ళు ఉంటారో వాళ్ళ డెసిషన్కే వీళ్ళు విలువిస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్ వీడు అనుకున్నది కూడా వాళ్ళే చెప్పాలా, అప్పుడు వీడు అనుకున్న దానికి వెయిట్ వస్తుంది వీళ్ళకు.
ఇట్లాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు భూమి మీద.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పాపం వాడు ఏదో మంచి చేయాలనుకుంటాడు. నేను ఇప్పటికీ ఎన్నిసార్లు బాధపడుతుంటాను. ఒక్క విషయంలో నా బాధ ఉంది. పత్రి సార్ ఉన్నప్పుడు పత్రి సార్ని ఒక వంద ఇంటర్వ్యూలు చేయాలని ప్లాన్ చేసుకున్నా.
ఎస్.
నా చుట్టూ ఉన్న ఎక్స్వైజెడ్ల వల్ల వాళ్ళ డెసిషన్ విని అది చేయలేకపోయా. నేను ఎంత బాధపడ్డానో.
ఎస్.
నాకు క్లారిటీ ఉంటుంది, ఆ క్లారిటీ ప్రకారం పోలా, పక్కన వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడ్డా. అది ఎంత నరకమో తెలుసా?
ఎస్.
కోల్పోయిన వాడికి తెలుస్తుంది దాని నరకం. ఈరోజు కనుక ఆ వంద ఇంటర్వ్యూలు చేసిందంటే ఈ భూమి మీద ఆ వంద ఇంటర్వ్యూలు నిలిచిపోయేవి. ఇప్పుడు పక్కనోన్న అనాలా, నన్ను నేను అనుకోవాలా? పక్కనోడిది ఏం తప్పులేదు, నాదే తప్పు. నాకంటూ బుద్ధి జ్ఞానం ఉండాలి కదా.
ఎస్.
ఈరోజు వంద ఇంటర్వ్యూలు చేసింటే చరిత్రలో నిలిచిపోయేవి అట్లా. ఓన్లీ ఒక రామాయణం ఇంటర్వ్యూ చేసాం సార్ని, పర్పస్ ఆఫ్ లైఫ్ ఇంటర్వ్యూ చేసాం, అండ్ ఒకసారి pmc గురించి ఇంటర్వ్యూ చేసాం.
ఎస్.
మూడే మూడు ఇంటర్వ్యూలు చేసాం. నేను ఇంకా నా మైండ్లో వంద ఇంటర్వ్యూలు ఉన్నాయి ఆయన్ని చేయాల్సిన ఇంటర్వ్యూలు. అది నేను చేయలేకపోయా అనే బాధపడ్డా. తర్వాత ఆ బాధ పోయిందనుకో, నేచర్కి ఏది అవసరమో అది వస్తుంది. కానీ కాకపోతే ప్రాబబిలిటీస్ ఉంటాయి ఎప్పుడు, సంభావ్యతలు అనేవి ఎప్పుడు ఉంటాయి. ఏదైనా సంభవమే మనం ప్లాన్ చేస్తే. డెసిషన్ అనే కాదు, ఏదైనా సరే ఇతరుల మీద పరాధీనులుగా ఎప్పుడు ఉండకూడదు.
ఎస్.
ఏదైనా సరే మన ఓన్ దీని మీద ఎప్పుడు స్టాండ్ అవ్వాలి. సజెషన్స్ తీసుకోవచ్చు, డెసిషన్ నీది అవ్వాలి. చాలామంది జీవితాల్లో ఈ శరీరాలే వాళ్ళవి, కానీ దీన్ని నడిపేది వాడు కాదు, పక్కింటోడో ఎదురింటోడో వెనకింటోడో నడుపుతూ ఉంటాడు. శరీరాలు, మనస్సు, బుద్ధి, ఆత్మ వాళ్ళవి, కానీ దాని ఓనర్ మాత్రం ఎదురింటోడో పక్కింటోడో అయి ఉంటాడు.
ఎస్.
ఎన్ని కోట్ల మంది ఉన్నారో ఈ భూమి మీద అట్లాంటి వాళ్ళు. ధ్యానం లేకపోతే అట్లే ఉంటుంది ఆ బతుకులు. ఎప్పుడు కూడా మన మీద పరులు, ఇతరులు ఎప్పుడు అజమాయిషీ చేయకూడదు, ఎప్పుడు ఓనర్షిప్ ఇవ్వకూడదు, ఎప్పుడు ఎవరికి కూడా.
ఎస్.
నీ ఫ్లేవర్, నీకంటూ ఒక ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మల్లె పువ్వుకు ఒక ఫ్లేవర్ ఉంటుంది. మల్లె పువ్వు ఎన్ని జన్మలైతేనే గులాబీ పువ్వు అవ్వదు.
అవును.
గులాబీ పువ్వు ఫ్లేవర్ వేరు, మల్లె పువ్వు ఫ్లేవర్ వేరు, మందారం ఫ్లేవర్ వేరు, దేని ఫ్లేవర్ దాందే.
ఎస్. అవును.
లిల్లీ ఫ్లవర్ దాని ఫ్లేవర్ వేరు, దేని ఫ్లేవర్ దాందే. ఈ మల్లె పువ్వు పోయి నువ్వే నా ఓనర్ అని గులాబీతో చెప్తావని అర్థం పర్థం ఉందా? మల్లె పువ్వు మల్లె పువ్వే, గులాబీ పువ్వు గులాబీ పువ్వే.
ఎస్.
మల్లె పువ్వు ఫ్లేవర్ రావాలా. ఆ మల్లె పువ్వుకు గులాబీ పువ్వు ఫ్లేవర్ వచ్చిందనుకో ఎటు కాకుండా అయిపోతుంది అది.
అవును.
మన జీవితాలు కూడా అంతే. చాలామంది పరాధీనత్వం నుంచి స్వాధీనం వైపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. రెండే రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో ఇతరుల మీద ఆధారపడడం, ఆల్వేస్ ఇతరులకే రెస్పెక్ట్ ఇవ్వడం, ఇతరుల డెసిషన్ నేను కన్సిడర్ చేయడం, ఇతరుల చెప్పిన వాక్కు మీద నేను నిలబడడం, ఇతరులు ఇచ్చేటువంటి గైడెన్స్ కోసమే నువ్వు వెయిట్ చేయడం. ఆల్వేస్ వీడికి ఎప్పుడు గైడెన్స్ తీసుకుంటే, ఇప్పుడు అవసరం ఉంది ఒకసారి గైడెన్స్ తీసుకున్నా అంటే ఏమన్నా అర్థం ఉంది. ఏమ్మా జీవితం అంతా నువ్వు గైడెన్స్ తీసుకుంటావు అంటే ఏందా అది, గైడెన్సా లేకపోతే ఇంకా ఏమన్నా అంటారు దాన్ని? జీవితం అంతా గైడెన్స్ ఎవరికైనా అవసరం పడుతుందా? పక్కన జీవించేస్తున్నాడు నీ జీవితాన్ని అంతా.
ఎస్.
కొంతమంది కౌన్సిలింగ్ అంటుంటారు, ఇప్పుడు జీవితం అంతా కౌన్సిలింగ్ తీసుకుంటుంటాడు. నువ్వు ఎక్కడో నాలుగు రోడ్ల కూడలి మధ్యలో ఉన్నావు, ఇప్పుడు లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా లేకపోతే స్ట్రైట్ వెళ్ళాలా యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళాలా, ఎట్లా వెళ్ళాలా అన్నది నీకు ఒక సందేహం వచ్చింది, నువ్వు ఆగేవు అంతే. ఆ సందేహ నివృత్తి తీసేసుకొని నువ్వు వెళ్ళిపోవాలంతే. ఇంకా జీవితం అంతా కౌన్సిలింగ్ అంటే కనుక నీ జీవితం ఎక్కడ
జీవితం అంతా కూడా క్వశ్చన్ మార్కే అన్నమాట.
అంతే కదా.
ఎస్.
ఆల్వేస్ ధ్యానం లేకపోతే ఏమవుతుందంటే ప్రతి విషయంలోనూ భయం శివతాండవం చేస్తుంటుంది.
ఎస్.
ఎక్కడ ఓడిపోతామో, ఎక్కడ ఏమైపోతామో అనేటువంటి భయం ఇట్లాంటి ఒక ఆందోళనని కలిగిస్తుంది. కాబట్టి ఆల్వేస్ ఎప్పుడు కూడాను మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇతరుల మీద కాదు, పరాధీనంలో మనం ఉండకూడదు, మన యొక్క స్వాధీనంలో మనం ఉండాలి.
ఎస్.
అట్లానే మనలో కూడా ఇంకొకటి ఉంది, ఇది రెండవది. మన మనసు చెప్పినట్లు వింటున్నామా, మన అంతరాత్మ ప్రబోధం చెప్పినట్లు మనం వింటున్నామా అన్నది ఇంపార్టెంట్. ధ్యానం చేయకపోతే ఆల్వేస్ నువ్వు మనసులోనే కొట్టుకుంటుంటావు, నాలుక ఉవ్విళ్ళూరుతా ఉంటుంది, మటనో చికెనో చేపలో అని పెట్టేస్తావు గడ్డి అంతా, నీ బుద్ధి అంతా మందగిస్తుంది.
ఎస్.
ఈ జన్మ కాదు వంద జన్మలు ఎత్తాలి నీకు జ్ఞానం రావడానికి. నాన్ వెజ్ తినేటోడికి ఏం జ్ఞానం ఉంటుంది, ఏం జ్ఞానం వస్తుంది?
అవును.
వంట పట్టాలి కదా.
ఎస్.
సాత్వికత ఉంటే తప్ప ఆధ్యాత్మికత అన్నది రాదు. పెద్ద పెద్ద మహానుభావులకి సరదా తీరిపోయింది.
ఎస్.
మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనస్సే టార్గెట్ పెడుతుంది, మనస్సే పరిగెత్తేటట్లు చేస్తుంది, ఆ మనస్సే ఎన్నో టెన్షన్లకు మనల్ని గురి చేస్తుంది, ఆ మనసు ద్వారానే ఎన్నో రోగాలు తెచ్చుకుంటుంది.
ఎస్.
ఈ రోగాలు నేను తట్టుకోలేను అని చెప్పేసి హాస్పిటల్కి పోతుంది. ఈ హాస్పిటల్లో ఈ నరకం నాకు వద్దు, నేను సూసైడ్ చేసుకుంటా అని సూసైడ్ చేసేసుకుంటుంది. అంటే నీ మనస్సు నిన్ను చంపేస్తుంది. నువ్వు ఆధారపడాల్సింది మనస్సు మీద కాదు, నీ విశేషమైన బుద్ధి మీద, నీ విశేషమైన అంతరాత్మ ప్రబోధం మీద.
ఎస్.
పరాధీనం అంటే రెండు రకాలుగా ఉంది, ఇతరుల మీద ఆధారపడడం ఒకటి, రెండవది ఇంటర్నల్గా నీ యొక్క మనస్సు మీద నువ్వు ఆధారపడకుండా నీ యొక్క ఆత్మ మీద ఆధారపడాలి, అంతరాత్మ ప్రబోధం మీద ఆధారపడాలి.
ఎస్.
ఏదైనా నీ మనస్సు మీద ఆధారపడితే కనుక చాలా నరకాన్ని చవి చూడాల్సి వస్తుంది.
ఎస్.
ఇప్పుడు ఎంతోమంది సూసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు చూడు, టెన్త్ క్లాస్లో నాకు ర్యాంకు రాలేదని సూసైడ్ చేసుకుంటారు. తన వాళ్ళ మనసు ఏం చేసింది, నీకు ర్యాంకు రావాలా, నువ్వు ర్యాంకు తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా తెచ్చుకోవాలని మనసు ప్రేరేపించింది. వాడు నేను ర్యాంకు తెచ్చుకుంటా ర్యాంకు తెచ్చుకుంటా ర్యాంకు తెచ్చుకుంటా ఊగిపోతాడు, అందరికీ చెప్పేస్తాడు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ. దానికోసం వాడిని ఆ చదువు తప్ప మిగతా ఇంకా మిగతా ప్రపంచాన్ని అంతా దూరం చేసేస్తుంది ఆ మనసు.
ఎస్.
వాడు చదివే చదువుతుంటే ఇంకా మిగతా పట్టించుకోడు.
వన్ ఫైవ్ డే రిజల్ట్స్ వస్తాయి, ర్యాంకు రాలా. అందరి ముందర ఏం చెప్పాడు, నాకు ఈ ర్యాంకు తెచ్చుకుంటున్నా అని చెప్పాడు. ఇప్పుడు అందరికీ తలకాయ చూపిలేను నేను అని ఎవరు చెప్తారు?
ఎస్.
మనసే చెప్తారు. కాబట్టి మనం ఇంకా చచ్చిపోదాం, సూసైడ్ చేసేసుకుంటే ఎవరికి మనకు చూపించాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి మనసు సూసైడ్ చేసుకుని చంపేస్తుంది వాడిని.
ఎస్.
ఇక్కడ ఆధారపడాల్సింది మన మనసు మీద కాదు, మన ఆత్మ మీద.
ఎస్.
పరాధీనంలో ఎప్పుడు ఉండకూడదు, స్వాధీనంలో ఉండాలి. ఏదైనా సరే మన మనసు మనం చెప్పినట్లు వినాలి తప్ప అది చెప్పినట్లు మనం వినకూడదు.
ఎస్.
ఇతరులు ఎవరైనా సరే వాళ్ళ యొక్క గైడెన్స్, వాళ్ళ యొక్క డౌట్ వస్తే వాళ్ళ యొక్క సలహా, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని తీసుకోవచ్చు. డెసిషన్ నీదై ఉండాలి.
ఎస్.
ఎప్పుడు పరాధీనంలో ఉండకూడదు. అది మన మనసు కానీ ఇతరులు కానీ ఎప్పుడు స్వాధీనంలో ఉండాలి.
Yes.
మన ఫ్లేవర్ వెళ్ళాలి.
ఒక్కొక్కసారి చాలామందికి లోపల నుంచి మెసేజెస్ వస్తూ ఉంటాయి, ఇలా చేయమని అలా చేయమని. అది మనసు నుంచి వచ్చిందా లేకపోతే బుద్ధి నుంచి వచ్చిందా అన్నది ఎలా అది డిఫరెన్షియేట్ చేసుకోవాలంటారు?
ఆ మెసేజ్ను బట్టి ఆధారపడి ఉంటుంది అది మనసా లేకపోతే బుద్ధి అని.
అది తెలియకే కదా ఈ కన్ఫ్యూజన్ మరి.
కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చేయాలనిపించింది, ఇప్పుడు వాళ్ళకి డౌట్ ఏంటి, ఇది మనసా లేకపోతే బుద్ధి అని.
ఓకే.
నేను నీకు చెప్తున్నా, ఇప్పుడు నేను ఎక్కడున్నా pmc డైరెక్టర్గా ఉన్నా, నేను కేంద్రంలో మంత్రిని అవ్వాలా అనుకుంటున్నా అని నీతో చెప్పాను అనుకో, నాకు ఒక మెసేజ్ వచ్చిందని నీకు చెప్తా నేను.
ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు నాకు నా మనసు నుంచి వచ్చిందా లేకపోతే నా అంతరాత్మ ప్రబోధమా?
అది మీకే తెలుస్తుంది, నాకు తెలియదు.
కేంద్రంలో మంత్రి అవ్వాలి అని అనుకుంటున్నా, మామూలుగా చెప్పు, నీకు అనిపించింది చెప్పు.
అవును, కేంద్రంలో అంటే అది ఇంపాసిబుల్ అని అనిపిస్తుంది నాకైతే.
ఇంపాసిబుల్ అనేది లేదు, పాజ అన్నీ పాసిబులే, అన్నీ
అంటే ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితిలో అవ్వదు అనేసి అనిపిస్తుంది.
అది పాసిబులే.
ఎస్.
ప్రయత్నం చేస్తే దాని మీద ఒక ఇరవై ఏళ్ళు పెడితే టైము, అది పాసిబులే.
ఎస్.
అవ్వచ్చు అవ్వకపోవచ్చు అది పక్కన పెట్టు, పాసిబుల్ అయ్యే విషయమే
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దృష్టి పెడితే.
ఎస్.
కానీ నా పర్పస్ ఏంటి? జ్ఞానం చెప్పడం కదా నా పర్పస్, అవునా కదా?
అవును. అవును.
అట్లా విశ్లేషించుకోవాలి, నా పర్పస్ ఏంటి, ఈ జన్మలో నా పర్పస్ ఏంటి, దీనికి డీవియేషన్ ఏది ఉన్నా అది మన మనది కాదు, అది ఇది మనసు నుంచి వస్తుందని అర్థమైపోతుంది,
అచ్చా. అచ్చా. అంటే ప్రతి ఒక్క మెసేజ్ వచ్చినా కానీ అది మన లక్ష్యాన్ని వైపు ఉందా, లక్ష్యం నుంచి అవతల వైపు తీసుకెళ్లే ఉందా అనేసి ఆ విధంగా ఆలోచిస్తే కనుక మనకి సమాధానం దొరుకుతుంది అంటారు.
అంతే కదా.
ఎస్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పిఎంసిలో మీరు జాబ్ చేస్తున్నారు as a manager, okay.
Yes. Yes.
పిఎంసిలో job చేస్తూ వేరే వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే, ఇక్కడ మీకు ఎంతైతే డబ్బులు ఇస్తున్నారో దానికి ఒక టెన్ టైమ్స్ ఇస్తా. ఇక్కడ ఎంతైతే డబ్బులు ఇస్తున్నారో ఇక్కడ ఎంత ఇస్తున్నారు మీకు జీతం?
థర్టీ ఫైవ్ ఇస్తున్నారు.
థర్టీ ఫైవ్ ఇస్తున్నారు. నేను థర్టీ ఫైవ్ థౌజండ్ కాదు మూడు లక్షల యాభై వేలు ఇస్తాను నీకు, నాకు డ్రైవర్గా పనిచేయని ఎవరైనా పిలుస్తారనుకో, పోతావా?
పోను.
ఏ ఎందుకు?
నా ఒక లక్ష్యం వైపు తీసుకెళ్ళదు అది.
ఇష్టం అయిష్టం కాదు ఇక్కడ, అది నీ లక్ష్యం కాదు, నీ లక్ష్యంలో లేదు అది.
లక్ష్యం కాదు. అవును.
అదే పత్రిసార్కు డ్రైవర్ అన్నావు అనుకో, కళ్ళు మూసుకొని పోతావు, నేనే నీకు డబ్బులు ఇస్తాలే, నాకు ఆ పోస్ట్ ఇవ్వు అంటావు.
అవును.
ఎందుకు? అది నీ లక్ష్యం కాబట్టి.
లక్ష్యం. అవును.
డ్రైవర్గా పోవాలి, మూడు లక్షల యాభై వేలు ఇస్తాను అంటే కనుక డ్రైవర్ పోస్ట్ పక్కన పెట్టు, అది చీప్ పోస్ట్ అని ఏమైనా ఫీలింగ్ ఉంటే.
ఆహా!
ఇప్పుడు ఈ కంపెనీ కాకుండా వేరే బిజినెస్, బయట బిజినెస్ కంపెనీ నీకే ఎండి పోస్ట్ ఇస్తాం, నువ్వు వచ్చి చేయాలా, నీకు మూడు లక్షల యాభై వేలు జీతం అంటే పోతావా?
ఓకే.
ఎందుకు పోవు?
ఎందుకంటే అది నాకు లక్ష్యం సంబంధించింది కాదు కాబట్టి.
అది కథ. ఎప్పుడైనా సరే ఒక మెసేజ్ వచ్చినప్పుడు ఇది మనస్సు నుంచి వచ్చిందా లేకపోతే మన అంతరాత్మ ప్రబోధమా అన్న సందేహం చాలామందికి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్.
ఎస్.
అప్పుడు వెంటనే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, ఇది మన లక్ష్యంలో భాగంగా ఉందా లేదా. ఉంది అంటే అది అంతరాత్మ ప్రబోధం, లేదు అంటే కనుక అది మన మనస్సు.
ఎస్.
సింపుల్ అంతే, ఇంకా దాంట్లో పెద్ద వేరియేషన్ ఏం లేదు.
ఓకే.
మన లక్ష్యం వైపు మాత్రమే తీసుకెళ్తా ఉంటుంది మన అంతరాత్మ ప్రబోధం. కొన్ని సినిమాలు చూసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇన్ఫ్లుయెన్స్ వచ్చేస్తుంది.
ఎస్.
అమ్మ అసలు ఆ అర్జున్ లాగా ఒకరోజు సీఎం నేను కూడా అయితే కనుక మొత్తం మార్చి పడేస్తా ఇట్లా ఫీల్ అవుతుంటారు అనమాట. సీఎం అవ్వాలని కొన్ని కోట్ల మంది అనుకుంటారు, కానీ సీఎం పోస్ట్ ఒకటే ఈడ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఒకటే ఒకటే ఉంటుంది.
ఎస్. అవును,
కానీ అనుకోవడానికి ఎంతమంది అనుకుంటారు?
చాలామంది అనుకుంటారు.
చాలామంది అనుకుంటారు. అందరు సీఎంలు అయితే కనుక ఇంకా దేశ ప్రజలు ఎవరు?
అవును.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన ఆయన లక్ష్యం వైపు వెళ్తున్నాడు.
ఎస్.
ఆయన పిఎం అవుతా అనుకున్నాడు, అయిపోయాడు అంతే. వాజ్పేయి అనుకున్నాడు, అయ్యే అయిపోయాడు అంతే. వాళ్ళ వాళ్ళ లక్ష్యం అది.
ఎస్.
అదే వాజ్పేయి నేను బుద్ధుడు కావాలని అనుకోలే, అది ఆయన లక్ష్యం కాదు.
ఎస్.
ఆ జన్మలో పొలిటీషియన్గా ఏదైతే చేయాలో అది చేయాలని వచ్చినాడు. ఈ జన్మలో మనమేం వచ్చాం? ఒక బుద్ధుడిలాగా మన బుద్ధత్వమే మన అల్టిమేట్ గోలు, దాన్ని అందరికీ తెలియజేయడమే మన గోలు.
ఎస్.
మన లక్ష్యం నుంచి ఏ కారణం చేత మనం ఎటువంటి మెసేజ్ వచ్చినా అది కాకుండా, మన లక్ష్యం వైపు కాకుండా ఏ మెసేజ్ వచ్చినా మన అంతరాత్మ ప్రబోధం కాదు. సింపుల్ అంతే.
అంటే ధ్యానంలో ఈ రెండు గురించి చెప్తారా? శైశవాత్మ, వృద్ధాత్మ, ఇదేంటిది? ఈ రెండింటికి ఏం డిఫరెన్స్? తర్వాత ధ్యానంలో ఎలా ఎదగడానికి ఉపయోగపడుతుందంట?
భజగోవిందంలో ఒక శ్లోకం ఉంటుంది, బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధాస్తావత్ చింతాసక్త పరసే బ్రహ్మని కోపిన సక్త అని ఒక శ్లోకం ఉంటుంది. అంటే బాల్యంలో ఆటలాడుకుంటావు, యవనంలో నీ యొక్క కోరికలతో జీవిస్తావు, వృద్ధాప్యంలో చింతలు చేస్తూ ఉంటావు నీకు జరిగిన మంచికి చెడుకు.
అవును. ఎస్.
పరసే బ్రహ్మని కోపిన సక్త, బ్రహ్మం గురించి ఎప్పుడు ఆలోచిస్తావు ఇంకా, సత్యం గురించి ఎప్పుడు ఆలోచిస్తావు, ఆ బ్రహ్మత్వం గురించి ఎప్పుడు ఆలోచిస్తావు ఇంకా అని చెప్పేసి ఒక శ్లోకం ఉంటుంది. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క విషయాల్లో లీనమైపోయి ఉంటాడు.
ఎస్.
మాయలో ఉన్నప్పుడు ఇదంతా సినిమా. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధాస్తావత్ చింతాసక్త పరసే బ్రహ్మని కోపిన సక్త. ఇది మాయలో జీవించే వ్యక్తికి, అందరికీ కాదు, మాయలో ఉన్న వాళ్ళకి. అయితే భూమి మీద ఉన్న నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి ఇది. అందరూ ఇదే దాంట్లోనే ఉంటారు. చిన్నప్పుడు ఆడుకుంటారు, యవన వయసులో కోరికలన్నింటినీ ఎక్స్పీరియన్స్ చేస్తారు, వాళ్ళకున్న అన్ని కోరికలను ఎక్స్పీరియన్స్ చేస్తారు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలన్నింటినీ ఎక్స్పీరియన్స్ చేస్తారు. వృద్ధాప్యం వచ్చేసరికి వీడు నాకు అన్నం పెట్టలేదో, వాడు చూసుకోలేదో, నేను ఇంత చేసినాను వాళ్ళు చేయలేదో, ఏదో ఒకటి ఆ చింతలతో బాధపడుతూ ఉంటాడు. సత్యం ఎప్పుడు తెలుసుకుంటావు? ఇది మామూలు వాళ్ళకి.
కానీ ఒక మాస్టర్ వీరబ్రహ్మేంద్ర స్వామిని తీసుకో, చిన్నప్పుడు పుట్టి పుట్టగానే ఆయనకు ఆ జ్ఞానం ఉంది. తల్లి నేను నీకు కొడుకును కాదు, నేను చేయాల్సిన పని చాలా ఉంది, నేను పోయేస్తా. ఆ తల్లికి, పెంచిన తల్లికి జ్ఞానబోధ చేసి వీరబ్రహ్మం మాట విందామయా అని చెప్పేసి అందరికీ జ్ఞానం చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. చిన్న వయసులోనే జరిగింది అది.
ఎస్.
అది ఎప్పుడో కాదు జరిగింది, చాలా చిన్న వయసులో. జగద్గురు ఆదిశంకరాచార్య చిన్న వయసులోనే ఎన్లైటన్ అయ్యాడు ఆయన.
ఎస్.
ఎప్పుడో కాదు ఎన్లైటన్ అయింది, చిన్న వయసు నుంచే. అట్లా ఎంతోమంది మాస్టర్లు ఉన్నారు చిన్న వయస్సు నుంచే మాస్టర్స్గా జీవించిన వాడు. ప్రహ్లాదుడు తండ్రి ఎంత హింసిస్తాడు, హిరణ్యకశ్యపాయ నమః అని చెప్పు అని చెప్పేసి, సమస్యే లేదు, నారాయణాయ నారాయణాయ అంటాడు.
ఎస్.
మాయ అనేది కమ్మినప్పుడు దిక్కు దిమానం ఉండదు, శైశవాత్మ దశలోనే ఉంటుంది ఆ ఆత్మ.
ఎస్.
ఒక్కొక్క ఒక్కొక్క స్టేజ్లో ఎదుగుతూ ఉంటుంది. బాలాత్మగా, యవనాత్మగా, ప్రౌఢాత్మగా, వృద్ధాత్మగా ఎదుగుతూ ఉంటుంది. ఆయా దశలలోనే ఉంటుంది.
ఎస్.
మాయ అనేది తొలగితే ఎలా తొలుగుతుంది? సాధన ద్వారా.
ఎస్.
ఇవారే వృద్ధాత్మ. ఎందుకంటే ఆ ఎరుక అన్నింటినీ ఫిల్టర్ చేసేస్తూ ఉంటుంది, ఇంకా మాయ ఉండదు.
ఎస్.
డైరెక్ట్ ఆ సత్యాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు, అదే సత్యం గురించి నువ్వు అంతా టీచ్ చేస్తూ ఉంటావు. నీ లెర్నింగ్స్ అన్నింటినీ టీచింగ్ చేస్తూ ఉంటావు. ఆత్మ సహజంగా శైశవాత్మ నుంచే వస్తుంది. అక్కడ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత బాలాత్మ, బాలాత్మ ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత యవనాత్మ, యవనాత్మ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ప్రౌఢాత్మ, ప్రౌఢాత్మ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత వృద్ధాత్మ.
ఎస్.
కానీ ఒక తెలివైన ఆత్మ ఏ ఆత్మ స్థితిలో ఉన్నా ఒక తెలివైన ఆత్మ అన్ని స్థితులను దాటేసుకొని వచ్చేస్తుంది. అంత శక్తి ధ్యానానికి ఉంది. నీ దగ్గర విశేషమైన ధ్యానం ఉంటే మొత్తం అన్నింటినీ ఏకకాలంలో కొట్టుకొని వచ్చేస్తావు.
ఎస్.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. శైశవాత్మ అనేది ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత అది ఏ ఆత్మ అయినా సరే, శైశవాత్మ కానీ, బాలాత్మ కానీ, యవనాత్మ కానీ, ప్రౌఢాత్మ కానీ, ఇంకే ఆత్మ అయినా సరే ఎరుకతో వృద్ధాత్మ స్థితికి వెళ్ళిపోతుంది.
నేను శైశవాత్మ నుంచి డైరెక్ట్గా వృద్ధాత్మ ధ్యానం చేసిన తర్వాత.
అచిరకాలంలోనే ధ్యానం కనుక చేస్తే, విశేషమైన సాధన, విశేషమైన స్వాధ్యాయం, విశేషమైన సజ్జన సాంగత్యం, ఆచార్య సాంగత్యం ఉంటే యా
అచ్చా, చేస్తే. ఎస్. ఓకే. అంటే ఇక్కడ శైశవాత్మలో మరి అంటే ఆ ధ్యానం చేయాలని కోరిక రాదు కదా మరి శైశవాత్మ స్థితిలో ఉన్నప్పుడు. మరి అలాంటి పరిస్థితిలో మరి అంటే ధ్యానంలోకే రానప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్స్ వెళ్ళడం అన్నది కొంచెం కష్టం అవుతుంది కదా.
ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మా ఇంట్లో శైశవాత్మ ఉంది, ధ్యానం అనేది తెలీదా?
తెలుసు.
పట్టుకోగలిగాడు అనుకో, ఎక్కువ సమయంలో వచ్చేస్తుంది.
అంటే పాసిబిలిటీ ఉందంటారు, ఇలా ఇలా ఉండడానికి అలా ఉండడానికి పాసిబిలిటీ అయితే ఉందంటారు, ప్రాబబిలిటీస్ ఉన్నాయి.
ఆ ఎప్పుడు ప్రాబబిలిటీస్ ఎప్పుడు ఉంటాయి, ఆల్వేస్ ప్రాబబిలిటీస్ ఎప్పుడు ఉంటాయి.
ఎస్. ఎస్.
పట్టుకుంటే అయిపోయింది.
ఎస్.
అవి అవ్వకపోవడం అంటే ఉండదు.
ఓకే.
ధ్యానం పట్టుకుంటే నువ్వు ఏ స్థితిలో అన్నా ఉండు, పీక్స్లోకి వెళ్ళిపోతావు.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతంగా మరి ధ్యానం యొక్క అనుభవాలు, తర్వాత ధ్యానంలో మరి ఎలాంటి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా విపులంగా మీరు ఎన్నో ఎగ్జాంపుల్స్ ద్వారా మరి ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంత కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much.
Yeah.
సో ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.